హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల మీనా రాశి వారి రాశి ఫలితాలు. మీనా రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో కొందరితో గొడవలు జరుగుతాయి. ఆ వ్యక్తులు ఎవరు, వారి వల్ల మీకు జరిగే నష్టం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఏప్రిల్ నెలలో మీనా రాశి వారికి ఎలా ఉంటుంది, ఈ నెల మీకు కలిగే లాభ నష్టాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెల మీకు ఎదురయ్యే సమస్యల నుండి బయటపడడానికి pariharalu చెయ్యాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రాశి చక్రంలో మీనా రాశి పన్నెండవది. ఈ రాశికి అధిపతి గురువు. మీనారాశి వారు వ్యక్తిగత సంపదకు, జీవిత భాగస్వామికి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనము సంపాదిస్తారు. మీనారాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి బుద్ధి దుష్టి బుద్ధి మాత్రం ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు. కానీ వారి మీద కక్ష తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిలాగా మంచిగా ప్రయత్నం చేస్తారు. దీని వీరి గొప్ప గుణం. మీనారాశి వారు అనేక విషయంలో మానసిక ఆందోళన చెందుతూ ఉన్నారు. మీనారాశి స్త్రీలు చాలా సృజనాత్మకంగా, సున్నితంగా ఉంటారు. ఇతరుల పట్ల దయగల స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ జీవితంలో ఏం చేయాలన్నారో దానివల్ల పరస్పరణాలు ఎలా ఉన్నాయో ఫుల్ క్లారిటీతో ఉంటారు. ఆత్మీయకంగా ప్రపంచంలో లోనైన సంబంధాన్ని కలిగి ఉంటారు. మీనారాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెల ఆర్థికంగా కొంత వరకు సూచనలు ఉన్నాయి. ఖర్చులు పెరగవచ్చు. ముఖ్యంగా వైద్య ఖర్చులు, కుటుంబాల పొదుపు చర్యలు చేసుకోవడం మంచిది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు శ్రద్ధ వహించాలి. అనేక ఈ నెల అనుకూలంగా కాదు. పాత గొడవలు, కాంట్రాక్టుల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొంత ఆస్తి కొనుగోలు చేస్తే అన్ని పత్రాలు సరిచూసి నిర్ణయం తీసుకోవడం మంచిది. మీనారాశికి చెందిన ఉద్యోగస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. పై అధికారులతో తగాదాలు లేకుండా సాఫీగా వ్యవహరించడం మంచిది. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. కానీ విపరీతమైన అంశాలు పెట్టవద్దు. కష్టపడి చేసే ప్రయోజనం జీవిత పెంపు పొందే అవకాశం ఉంది. మీనరాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈ నెలలో కలిసి వచ్చే సూచనలు తక్కువగా ఉన్నాయి. పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి. ముఖ్యంగా కొత్త వ్యాపారంలో కొన్ని అనుకోని సమస్యలు రావచ్చు. కానీ అవి తాత్కాలికమే. హడావిడిగా వ్యాపారం నిర్ణయాలు తీసుకోకుండా స్థిరంగా ముందుకు వెళ్ళాలి. ఈ నెల మీకు మీనరాశి వారికి కుటుంబ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబంలో కొన్ని తేడాలు రావచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయంలో పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులతో సామాజిక భారం తగ్గుకునే విధంగా వ్యవహరించాలి. చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. అయితే సమానత్వంతో పరిష్కరించుకోవడం మంచిది. భార్యాభర్తల మధ్య కొంచెం ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. తేలికపాటి వ్యాయామాలు రావచ్చు, కానీ అవి తక్కువ కాలం ఉండవు. ఒకరినొకరు అర్థం చేసుకునేస్తే మంచి బంధాన్ని మరింత బలపడుతుంది. ఈ సమయం కేటాయించాలి. పిల్లల ఆరోగ్యం, చదువుల గురించి కొంత శ్రద్ధ అవసరం. ఎందుకు ఈ సమయం కేటాయించాలి? పిల్లల ఆరోగ్యం, చదువుల గురించి కొంత శ్రద్ధ వహించడం అవసరం. వారిపైన అధిక ఒత్తిడి పెట్టకుండా సమానంగా వ్యవహరించాలి. వారి అభిరుచులను అర్థం చేసుకొని ప్రోత్సహించాలి. ప్రేమలో ఉన్నవారికి కొన్ని అపోహలు, చిన్న చిన్న తేడాలు రావచ్చు. అవగాహన పెంచుకుంటే బంధం మరింత బలపడుతుంది. కొత్తగా ప్రేమలో పడేవారికి ఈ నెల అంతా అనుకూలంగా ఉండకపోవచ్చు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కొన్ని ఆటంకాలు ఉండవచ్చు. వివాహ సంబంధాలు ముందుకు సాగడానికి కొంత సమయం పట్టవచ్చు. నిశ్చ నిశ్చితార్థ వివాహానికి అనుకూలంగా ఉన్న సమయం కాకపోవచ్చు. ఈ నెలలో శుభకార్యాల ప్లాన్స్ చేసుకునే కొంతమంది జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని అనుకోని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. బంధువులతో కొన్ని చిన్న చిన్న తేడాలు రావచ్చు. మిత్రుల సహాయంతో కొన్ని సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ఈ నెల మీనారాశికి చెందిన విద్యార్థులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. విద్యార్థులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కొత్త కోర్సు, పరీక్షలు సంబంధించిన పరిణామాలు సజావుగా సాగుతాయి. చదువులో సృష్టి పెంచే మంచి ఫలితాలు రావచ్చు, సాధించవచ్చు. కొంత ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి. అనవసర ప్రయాణాలు తగ్గించుకోవడం మంచిది. ప్రయాణంలో జాగ్రత్త వహించాలి. విదేశీ ప్రయాణాల కోసం ఎదురవుతున్న వారికి కొన్ని ఆందోళనలు రావచ్చు. మీ ఫోర్స్ సంబంధిత పనులు ముందుగానే పూర్తి చేసుకోవాలి. మంచి విదేశీ చదువుల ఉద్యోగ అవకాశాలు కొంత ఆలస్యంగా రావచ్చు. రాజకీయంగా ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొత్త అవకాశాలు రావచ్చు, కానీ వ్యతిరేకలు కష్టాలు కలిగించే అవకాశం ఉంది. ప్రజాదరణ పెంచుకోవడానికి ఎట్లాంటి నిర్ణయాలు అయినా సరే ఆ చేతి ఆచితూచి తీసుకోవాలి. న్యాయపరమైన విషయంలో కొంత జ్ఞాపకం ఏర్పాటు చేసుకోవచ్చు. కోర్టు కేసుల్లో తీర్పు కొంత అనుకూలంగా ఉండవచ్చు, కానీ పూర్తిగా ఆధారపడలేము. న్యాయ తరపున మంచి నిపుణులను సంప్రదించడం మంచిది. ఈ నెలలో మీకు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవచ్చు. ఒత్తిడి, మానసిక ఆందోళన పెరగవచ్చు. ఆరోగ్యకరంగా ఉండడానికి సరిగ్గా ఆహారం, వ్యాయామం పాటించాలి. ఈ నెలలో ఆరోగ్యంతో పాటుగా ఇతర సమస్యలు కూడా పెరుగుతాయి. సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కొందరితో గొడవలు కూడా అవుతాయి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, మానసిక శాంతిత కరువవుతుంది. మాట పట్టింపుల వల్ల గొడవలు అవుతాయి. ఈ నెల మీనరాశి వారు బంధువులతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వీరితో మీకు విరోధం అంత మంచిది కాదు. బంధువర్గం వారితో గొడవలు పడకండి. ముఖ్యంగా నోరు జారి ఏదైనా మాట అంటే మాత్రం మీ బంధువులు మీకు శాశ్వతంగా దూరం అయిపోతారు. ఆస్తి విషయంలో, పిల్లల విషయంలో మనస్పర్ధలు వస్తాయి. పలకరించుకోవడం వల్ల కానీ, డబ్బు విషయంలో తేడా రావటం వల్ల కానీ మీకు బంధువులకు మధ్య గొడవలు వస్తాయి. గతంలో జరిగిన గొడవల గురించి మళ్ళీ ప్రస్తావన తీసుకురాకుండా ఒకవేళ ఇతరులు మాట్లాడినా మీరు అక్కడ నుండి పక్కకు వెళ్ళిపోండి. అలాగే మిత్రులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చెప్పేటప్పుడు మాటల వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ మీకు మరియు మీ ప్రాణమిత్రులకు గొడవలు జరగవచ్చు. మీ మిత్రులు ఈ నెల సహాయం దొరకకపోవడం వల్ల మీతో ఎక్కువగా సమయం గడపలేకపోతారు. దీనికి కారణం వారిపైన కోపం ప్రదర్శించకండి. మీ మిత్రులకు ఉన్న సమస్యలు ఏమిటో తెలుసుకోండి. అవసరంగా వారికి విధించి దూరం చేసుకోకండి. మిత్రులతో బంధువులతో గొడవలు పడితే భవిష్యత్తులో వారిని మీరు బాగా మిస్ అవుతారు. మీరు సాదాసీదాగా ఉన్న మాటలే వారిని నొప్పించవచ్చు. జాగ్రత్తగా మాట్లాడండి. ఈ నెల మీనారాశికి చెందిన వారు బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వీరికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అసలు వీటిని కలుసుకోవడంగా భారీగా మంచిది. ఈ నెలలో వృత్తి వ్యాపారం చేసేవారికి భారీ నష్టాలు కలుగుతాయి. ఇంటిలో మరియు పని చేసే చోట గొడవలు పెరుగుతాయి. ప్రశాంతత కరువవుతుంది. ప్రతి చిన్న విషయానికి గొడవలు జరుగుతాయి. భయపడుతూ ఉంటారు. మనస్థిరంగా ఉండదు. చెడు ఆలోచనలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో, పిల్లలతో గొడవలు పడతారు. కుటుంబ సౌఖ్యం తక్కువగా, ఆదాయం ఒక మాదిరిగా ఉంటుంది. సోదరి విరోధాలతో తప్పవు. శత్రువులతో ఇబ్బందులు ఎదురవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం చేసే వారిపైన కుట్రలు జరుగుతాయి. నిండు రూపాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో చేయి జారిపోయేటట్లుగా చిన్న చివరి నిమిషంలో విజయం సాధిస్తారు. పెట్టుబడులు పెట్టి పర్వాలేదు. ఉద్యోగస్తులు ఈ నెల చాలా అప్రమత్తంగా మీరు చేసే వర్క్ లేదా ప్రాజెక్టులు పోగొట్టుకుంటే, అంటే మీ పనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ క్యూలేషన్ కానీ పోగొట్టుకునే అవకాశం ఉంది. ఈ నెల మీరు డబ్బు ఇచ్చి మరి పనులు చేయించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ నెల మీకు కొంచెం చిరుకు కలిగించే ఉంటాయి. కుటుంబంతో అశాంతి, అన్నింటిలోనూ వ్యతిరేక ఏర్పడుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. ఇంటిలో ఎవరో ఒకరి ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల పిల్లల చదువు కోసం కానీ ఇతర ఇతర కార్యక్రమాలకు డబ్బు బాగా ఖర్చు అవుతుంది. ఈ నెల మీకు అన్ని సమస్యలు ఒకేసారి వచ్చి పడినట్లుగా అనిపిస్తుంది. భయం పెరుగుతుంది. దొంగల భయము, మతిమరుపుతో ఇబ్బంది పడతారు. ఈ నెల మీనారాశికి చెందిన వ్యక్తులు మనస్తాపనకు గురి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య భయం కలుగుతుంది. రకరకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం అవసరం. ఉద్యోగం చేసేవారికి బదిలీలు తప్పవు. ఈ నెల మీనారాశి వారు అతి ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఆరోగ్యం పైన విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు. ఆర్థిక వ్యవహారాల్లో తెలివిగా నమ్మి పెట్టుబడులు పెట్టవద్దు. కుటుంబ సభ్యులతో ఓర్పుగా వ్యవహరించాలి. మొత్తం మీద ఈ నెలలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఓర్పు, జాగ్రత్త వ్యవహరిస్తే మంచి ఫలితాలు సాధించవచ్చు. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా సంరక్షణ తీసుకోవడం అవసరం. కుటుంబ దాంపత్య సంబంధాలలో సహజం పాటించడం మంచిది. కొత్త పెట్టుబడులు, ఆస్తి కొనుగోలు నిర్ణయాలు కొంత జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ నెల మీనారాశి వారు చెందిన వారందరూ కూడా pariharalu: శివుడికి, గణేశుడికి పూజలు చేయడం, శనివారం hanuman chalisa పఠించడం, పేదవారికి సాయం చేయడం ఇవి పాటిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, తొమ్మిది, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఒకటి, నాలుగు, ఏడు, పద్నాలుగు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఏడు. ఇవి మీనారాశికి చెందిన ఏప్రిల్ నెల రాశి వారి రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.